3.0 మూడోసారి ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం. సో ఇట్లా అనమాట. సో ఓబీసీకి 27, ఎస్సీలకి 10, ఎస్టీలకు 5, మైనార్టీకి 5 మంత్రిత్వ శాఖలు ఇచ్చారు. సో మంత్రి మండలిలో పీఎం సహా 72 మందికి చోటు, 30 మందికి కేబినెట్, 36 మందికి సహాయ మంత్రులు, 5గురికి స్వతంత్ర హోదా, మిత్రపక్షాల నుంచి 11 మందికి అవకాశం. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్కి ఛాన్స్, టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు, చంద్రశేఖర్. మోదీ హయాంలోని 36 ఏళ్లకే మంత్రి పదవిలో రామ్మోహన్ రికార్డ్. ఏపీ బీజేపీ నుంచి శ్రీనివాస్ వర్మకు మంత్రి పదవి, అన్ని వర్గాల వారికి ప్రాధాన్యం ఇచ్చారు. వరుసగా మూడోసారి కేబినెట్ లో నిర్మలా సీతారామన్. సో మంత్రులకు పోర్ట్ఫోలియో కేటాయింపులపై పెండింగ్. సో ఇప్పటివరకు అయితే కేవలం వాళ్ళ ప్రమాణ స్వీకారం చేసి వాళ్ళ పోర్ట్ఫోలియోని పెండింగ్ లో పెట్టారు. సో హాజరైన వివిధ దేశాల నేతలు, రాజకీయ ప్రముఖులు. నేడు సాయంత్రం 5 గంటలకు కేబినెట్ ఫస్ట్ మీటింగ్. సో భారత ప్రధానిగా నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి భవన్ లో ఆదివారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. మోదీతో సహా 72 మంది ప్రమాణ స్వీకారం చేశారు. ఇందులో తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ అవకాశం దక్కింది. సో ఇట్లా అన్నమాట. సో మోదీ కూడా నేను మాట్లాడేది ఏం మాట్లాడేది ఒకసారి చూద్దాం. ఇది ఈ రోజు స్వతంత్రం నిర్వహించిన ప్రోగ్రామ్ లో ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశాను. 140 కోట్ల మంది భారతీయులకు సేవ చేయడానికి, భారతదేశాన్ని ప్రగతి పదంలో కొత్త శిఖరాలకు తీసుకెళ్లేందుకు మంత్రి మండలితో కలిసి పనిచేయాలని ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి నరేంద్ర మోదీ అన్నారు. సో ఫోటో కూడా చూడొచ్చు మరి. సో మిషన్ 15 ఓట్ల డైవర్షన్.